అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఇది నా శబరిమల యాత్ర. నేను కన్యస్వామిని కూడాను. మొదటిసారి మాల వేసుకున్నాను కన్యస్వామిని. నవంబర్ ఫోర్త్న మాల వేసుకుని డిసెంబర్ నైన్టీన్త్న స్వామివారిని శబరిమలలో దర్శించుకున్నాను. ఇది నా స్వామివారి పీఠం, ఇంట్లోనే పెట్టడం జరిగింది. ఎంతో ఆనందంతో ఇది నా మొదటి రోజు మాలధారణ. ఈ ఫార్టీ ఫోర్ డేస్లో ఎంతో నేర్చుకున్నాను, ఎంతో ఆధ్యాత్మిక చింతనలో లోనయ్యాను. ఇంతలోనే శబరిమల యాత్ర. పొద్దున్నే లేచి స్వామివారికి మందార పూలతో స్వామివారికి నివేదన, పూజ. ఈ పూలన్నీ కూడా మా అత్తగారు వారి నుంచి, వారి ఊరి నుంచి పట్టుకురావటంతో నా లాస్ట్ రోజు శబరిమల యాత్రలో భాగంగా స్వామివారి అలంకరణ మందార పూలు జరిగింది. ఎంతో ఎంతో ఆనందంగా అనిపించింది ఆ రోజు. స్వామివారు కంప్లీట్గా మందార పూలతో నిండి ఉన్న ఈ చిత్రం చూసిన వెంటనే నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఉదయాన్నే మూడున్నరకి లేచి మా ఇరుముడి కార్యక్రమం ఏడు గంటలకి అవటంతో ఉదయాన్నే లేచి ఆ రోజు బుధవారం కూడాను పొద్దున్నే పొంగలి అవన్నీ కూడా ఇంట్లో చేసుకుని మేము మా కుటుంబం అంతా కూడా ఉదయాన్నే ఆరు గంటలకే ఇలా బయలుదేరడం జరిగింది. మొదటిగా మా అమ్మగారి దగ్గర, మా అత్తగారి దగ్గర భిక్ష తీసుకొని నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. నేను ఇదే గుడిలో, మేము ప్రగతి నగర్లో ఉంటాము. ప్రగతి నగర్లోని శ్రీనివాసనగర్ కాలనీలో అయ్యప్ప స్వామి వారి దేవాలయంలోనే నేను మాలధారణ వేసుకోవటం, అక్కడే స్వామివారికి భోజనాలు పెట్టడం, అక్కడే నేను ఇరుముడి కట్టుకుని నా శబరియాత్ర ప్రారంభించడం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇరుముడి కార్యక్రమం మొదలైంది. ఇరుముడి కార్యక్రమం అయిన వెంటనే కుటుంబ సభ్యులతో మర్చిపోలేని మధుర జ్ఞాపకాల కోసం కొన్ని జ్ఞాపకాల చిట్టా, తర్వాత కన్నతల్లి ఆశీర్వాదం, నా బిడ్డ నాతో ఉన్న ఫోటో, అలాగే అత్తయ్య మామయ్యతో ఫోటో. ఇంతలోనే మా జర్నీ మొదలయ్యి మొదటిగా మేము జోగులాంబ కర్నూలు అమ్మవారిని దర్శించుకున్నాం. ఇది అమ్మవారి తుంగభద్ర నది. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకరు కూడా. అమ్మవారి పైన దవడవాగం పడిన ప్రదేశం జోగులాంబ.
మనకి పద్దెనిమిది శక్తిపీఠాల్లో అమ్మవారు ఒక శక్తిపీఠం. తుంగభద్ర నది ఒడ్డున ఆనుకొని ఉన్న అమ్మవారి దేవాలయం. వీరంతా కూడా మాతో వచ్చిన భక్తులు శబరియాత్రకి. తర్వాత కారులో బయలుదేరి తరువాత మేము ఎరిమేలిలోని ధర్మశాస్త్ర ఆలయాన్ని దర్శించుకున్నాం. ఇక్కడ కిరాత శాస్త్రాకి గుర్తుగా స్వామివారికి ఇదొక అవతారం. కిరాత శాస్త్రాకి స్వామివారి గుర్తుగా భాగంగా ఇక్కడ పేటతుళ్ళి ఆడటం ఆనవాయితీ. అందులో భాగంగా నేను కన్యస్వామిని కావటంతో నాకు వారు ఇలాగా మేకప్ వేస్తున్నారు. ఇవన్నీ కూడా ధరించి స్వామివారి ముందు నాట్యం చేసి అంగరంగ వైభవంగా స్వామివారిని ఆరాధించడం ఇక్కడ ఆనవాయితీ. ఆ కార్యక్రమంలో భాగంగా నేను ఎరిమేలిలో ఈ బాణాలు ఇవన్నీ కూడా కట్టుకోవడం జరిగింది. నేను కన్యస్వామిని అవటంతో ఏదైనా కూడా నాకే ముందు జరుగుతుంది, తర్వాతే మిగతా వారికి. కన్యస్వామిగా ఉండటం జీవితంలో వచ్చే ఒక్కసారి అవకాశం. ఆ జ్ఞాపకాలని, ఆ మధురమైన జ్ఞాపకాలని నా స్నేహితుడు కృష్ణ కెమెరాలో బంధించారు. తరువాత అక్కడి నుంచి పంబా నదిని చేరుకున్నాము. ఇదే మీరు చూస్తున్న పరమ పవిత్రమైన పంబా నది. రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఆఖరికి స్వామివారి పాదాల దగ్గర చేరుతుంది. ఇదే పంబా నది. మనం శబరియాత్రలో భాగంగా ఇక్కడ స్నానం చేసిన తర్వాత మాత్రమే స్వామివారిని దర్శించుకుంటాం. నేను చాలాసార్లు శబరిమల వెళ్ళటం జరిగింది. కానీ మొదటిసారి అయ్యప్ప మాలధారణలో ఈ పంబా నదిలో స్నానం చేయటం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మేము వెళ్ళినప్పుడు భక్తులు కోలాహలం ఎక్కువగానే ఉంది. అయినా కూడా మేము ఎక్కడ కూడా డల్ అవ్వకుండా ముందుకు వెళ్తూనే ఉన్నాం. మొదటిగా పంబా నదిలో స్నానం చేశాం. పంబా నది పారే నది. ఇక్కడ మనం స్నానం చేసిన తర్వాత మేము ముగ్గురు స్వాములు మరలా ఇరుముడి నెత్తిన పెట్టుకొని స్వామివారి కొండ ఎక్కడం ప్రారంభించాం. మొదటిగా అయ్యప్ప స్వామివారి జన్మస్థలం చూసాం. తరువాత మేమంతా కలిసి స్వామివారి కొండ ఎక్కుతున్నాం. మేము వెళ్ళినప్పుడు డిసెంబర్ నైన్టీన్త్న భక్తుల తాకిడి అంతగా లేదు. ప్రతిసారి కూడా నేను చిన్న బ్రేక్ అని తీసుకునేవాడిని. ఈసారి ఎలాంటి బ్రేకు లేకుండా ఎక్కడా కూడా ఇరుముడి దించకుండా పంబా నది నుంచి స్వామివారి దేవాలయానికి వెళ్ళటం జరిగింది. స్వామివారి దేవాలయానికి మొదటిసారి నేను పద్దెనిమిది మెట్లు ఎక్కుతున్నాన్న ఆనందం నాకు ఎంతో ఉంది. ఇది మనం మొదటిగా చూసే స్వామివారి షెడ్డు. ఇది దాటితే స్వామివారి దేవాలయం. నా కుటుంబంలో అందరూ మాలేసుకున్నారు.
నా బాబాయ్, చిన్న తండ్రి, అలాగే బావగారు, మా మామయ్య, మా అత్తయ్య, మా బావమరిది, మా బాబాయ్ కొడుకు అందరూ మాలేసుకున్నారు. మా కుటుంబంలో చివరిసారిగా మాల వేసుకునే అవకాశం భగవంతుడు నాకు ఇప్పుడు కలిగించాడు. ఈ మెట్లు చూస్తుంటూనే నాకు కన్నీళ్లు ఆగలేదు. ఇన్నాళ్ళు పట్టిందా స్వామి ఈ మెట్లు ఎక్కడానికి అన్న ఆనందంతో ఈ మెట్లు ఎక్కడానికి నేను సిద్ధమయ్యాను. తల మీద ఇరుముడితో నేను ఎప్పుడెప్పుడు మెట్లు ఎక్కుతానా అన్న ఆనందం నాలో రెట్టింపు అయిపోయే లోపే మెట్లెక్కేశాను. మెట్లెక్కి స్వామివారి దర్శనానికి లైన్లో పోతూ ఉన్నప్పుడు స్వామివారిని చూడటం జరిగింది. ఇలా స్వామివారిని చూస్తూ రెండు అడుగులు ముందుకు వేశానో లేదో స్వామివారు కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యారు. అలా స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుంటూ మాలికాపురత్తమ్మ అమ్మవారిని దర్శించుకున్నాం. మాలికాపురత్తమ్మ అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా జనవరి పద్నాలుగున ఏనుగు మీద అంగరంగ వైభవంగా ఊరేగింపుగా వచ్చి అక్కడ శరణగుర్తు దగ్గర చూస్తుందంట, ఈ సంవత్సరం ఎవరన్నా కన్యస్వాములు వచ్చారా రాలేదా అని. వస్తే తను బాధగా తిరిగి వెళ్ళిపోతుందంట, లేకుంటే అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం. ఇదే మాలికాపురత్తమ్మ అమ్మవారి దేవాలయం. ముగ్గురమ్మల మూలపుటమ్మ మాలికాపురత్తమ్మ. అమ్మవారి దర్శన భాగ్యం కూడా కలిగింది. అమ్మవారి దర్శన భాగ్యం అనంతరం కిందకు వచ్చాము. మేము ఇరుముడి తీసుకెళ్ళినంతా కూడా ఒక గురుస్వామి చేత వాటిలోని నెయ్యిని తీసి స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. మేము తీసుకెళ్ళిన విరుముడి నెయ్యితో స్వామివారికి అభిషేకం. అభిషేక అనంతరం అందులో ఉన్న కొబ్బరి చిప్పల్ని ఇలా ఇక్కడ అగ్నిగుండంలో వేయటం జరుగుతుంది. ఇది చూసినంతనే మనలోని మొత్తం ఈర్ష, ద్వేషం, పాపం, సహనం అన్నీ పోయి ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్ళటానికి ఇదొక మార్గంగా చూపిస్తుంది ఈ అగ్నిగుండం. ఇన్నాళ్ళకి స్వామివారి మెట్లు ఎక్కానా అన్న ఆనందంతో మరి కొంచెం ముందుకి తరువాత మేము అనంత పద్మనాభ స్వామివారి దేవాలయంకి వెళ్ళడం జరిగింది. అనంత పద్మనాభ స్వామివారి దేవాలయం మన ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. ఈ దేవాలయాన్ని దర్శించుకున్నాము. నాతో పాటు వచ్చిన మిగతా భక్తులు భక్తులు కూడా దర్శించుకున్నారు. స్వామివారి ఆలయం దర్శించుకున్న తర్వాత ఆ రోజు మధ్యాహ్నం కల్లా మేము ఆజీమలై శివ టెంపుల్కి బయలుదేరాము. ఈ దేవాలయానికి వెళ్ళటం ఇదే మొదటిసారి. ఈ దేవాలయాన్ని రీసెంట్గా టూ థౌజండ్ ఫోర్టీన్లోనే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ దేవాలయం సముద్రానికి ఆనుకుని ఉంటుంది.
యాభై నాలుగు అడుగుల ఎత్తులో గంగాధరుడు, తల మీద గంగాదేవితో మహాశివుడు మనకి దర్శనమిస్తారు. ఈ స్వామివారి పాదం కిందే సకల సృష్టి అంతా కూడా మొదలవుతుంది. స్వామివారిని చూసిన వెంటనే ఎంతో ఆధ్యాత్మిక చింతనకి మనం గురవుతాం. సముద్రానికి ఒక్క అడుగు దూరంలో ఉన్న ఈ దేవాలయం ఆజిమల శివ టెంపుల్ ఎంతో ఎంతో బాగుంటుంది. ఈ దేవాలయాన్ని దర్శించుకోవటం మొదటిసారి. సముద్రం అలలు పక్కనే ఉంటాయి. సముద్రంలో కూడా మనం కొంత టైం కూడా స్పెండ్ చేయొచ్చు. మేము వెళ్ళినప్పుడు మధ్యాహ్న సమయం అవటం వలన అక్కడ సముద్రంలో మేమేమీ దిగలేదు. తరువాత మేము నెక్స్ట్ చెంగనూరు మహాదేవ టెంపుల్కి వెళ్ళాం. ఇది స్వామివారికి, మహాశివుడికి, పార్వతీదేవికి కళ్యాణం అయిన తర్వాత మొదటిగా వచ్చిన ప్రదేశమే చెంగనూరు. ఇక్కడ స్వామివారు మరకతలింగంలో దర్శనమిస్తారు. అమ్మవారు చక్కగా బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఐదు వేల ఏళ్ల నాటి దేవాలయం శ్రీ చెంగనూరు మహాదేవ టెంపుల్. తరువాత మేము అయ్యప్ప స్వామివారి పెరిగిన ప్రదేశమైన పందలం వెళ్ళటం జరిగింది. తిరిగి మరలా చెంగనూరు వచ్చి అక్కడ అన్నమయ్య హోటల్లో భోజనం చేశాం. మరలా వెంటనే బయలుదేరి చోటా నెక్కర్ భగవతి టెంపుల్కి వెళ్ళాము. అక్కడే నైట్ అంతా కూడా స్టే చేసి ఉదయాన్నే అమ్మవారి దర్శనానికి వెళ్ళాం. ఇక్కడ అమ్మవారు మూడు రూపాల్లో మన దర్శనమిస్తారు. ఉదయాన్నే సరస్వతీదేవి అవతారంగాను, మధ్యాహ్నం లక్ష్మీదేవిగాను, సాయంత్రం కాళికాదేవిగాను మనకి దర్శనమిస్తారు. చోటానెక్కర్ ఆలయం ఎంతో ప్రఖ్యాతమైనది. ఇక్కడ వెళ్ళినంతనే మనలోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వైపు, జీవితం వైపు మార్గాన్ని మొదలుపెట్టడానికి ఇదొక దిశానిర్దేశంలాగా మనకి హెల్ప్ అవుతుంది. ఇక్కడ రెండు ప్రధాన దేవాలయాలు, ఒకటి చోటానెక్కర్ భగవతి దేవాలయ దేవాలయం, రెండోది కీస్కావ్ భగవతి దేవాలయం. ఇక్కడ భూత ప్రేత పిశాచాల నుంచి అమ్మవారు మనల్ని కాపాడతారు. తప్పకుండా చూడవలసిన దేవాలయం చోటానెక్కర్. తర్వాత అక్కడి నుంచి గురువాయూర్ శ్రీ కృష్ణ దేవాలయానికి వెళ్ళడం జరిగింది. ఈ దేవాలయం ఎంతో ఎంతో ప్రఖ్యాతమైన ప్రాచీనమైన దేవాలయం. ఇక్కడ స్వామివారు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడిది ప్రధానమైన ఆలయాల్లో ఇది ఒకటి. మనం తప్పకుండా చూడాలి. ఈ దేవాలయాన్ని దర్శించిన వెంటనే మనకి గురుదశ పెరుగుతుంది మన జాతకంలో. శ్రీకృష్ణ భగవానుడి ముగ్ధ మనోహర రూపం ఎంతో అందంగా ఉంటారు స్వామివారు. గుడి చుట్టూ వేసిన పెయింటింగ్స్ అన్నీ కూడా ప్రధానమైన ఆకర్షణ. ఇది రుక్మిణీ కళ్యాణం. ఇది గోకుల కృష్ణుడు. శ్రీకృష్ణ భగవానుడు పుట్టినప్పుడు తన తండ్రి నది దాటుతున్న ప్రదేశం. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడి పెయింటింగ్స్ అన్నీ కూడా దేవాలయం చుట్టూ కూడా వేయటం జరిగింది. ఇది ప్రధానమైన ఆకర్షణ ఈ దేవాలయానికి. తర్వాత గురువాయూరులో చిన్న షాపింగు ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ చూసుకుని అక్కడే భోజనం చేసుకుని మరి మరిన్ని అడుగులు ముందుకి. తర్వాత మేము వెళ్ళిన ప్రదేశం శ్రీరంగపట్నం. శ్రీరంగపట్నం కర్ణాటకలో ఉంది. తిరుగు ప్రయాణంలో భాగంగా శ్రీరంగపట్నంలోని నిమిషాంబ దేవాలయం. నిమిషాంబ దేవాలయం అంటే పార్వతీ అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయం కావేరీ నది ఒడ్డున ఉంటుంది. ఈ దేవాలయాన్ని దర్శించిన వెంటనే మనం కోరిన కోరికలు ఒక్క నిమిషంలో నెరవేరే దేవాలయమే నిమిషాంబ దేవాలయం. పక్కనే ఉన్న కావేరీ నదిలో స్నానం చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శించుకుంటాం. కావేరీ నది పారే నది కావటం వలన ఇక్కడ మేము మా తోటి భక్తులు స్నానం చేసి అమ్మవారిని దర్శించుకున్నాం. గుడిలో మూడు ప్రధాన దేవాలయాలు. ఒకటి నిమిషాంబ అమ్మవారి దేవాలయం, రెండు మహాశివుడు, మూడు సత్యనారాయణ స్వామివారు. ఈ దేవాలయంలోనే సూర్యభగవానుడికి ఆలయం కూడా ఉండటం విశేషం. ఎంతో మహిమాన్వితమైన ప్రదేశం ఈ నిమిషాంబ దేవాలయం. ఇది శ్రీరంగపట్నంలోని ఆలయంలో ఉంది, శ్రీరంగపట్నంలో ఉంది. శ్రీరంగపట్నం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఎంతో అందమైన ప్రదేశం శ్రీరంగపట్నం. శ్రీరంగపట్నంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రధాన దేవాలయం ఒకటి, అందులో ఒకటి నిమిషాంబ ఆలయం. ఇంకొక ఆలయం మనం చూడబోతున్న ఆలయమే శ్రీ రంగనాథ స్వామి వారి దేవాలయం శ్రీరంగపట్నం. ఇక్కడ రంగనాథ స్వామి వారు నారాయణుడు శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామిగా మనకి దర్శనమిస్తారు. ఎంతో పురాతనమైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇక్కడ స్వామివారు పవళింపు సేవల్లో ఉన్న శ్రీ మహావిష్ణువు రూపంలో మనకి దర్శనమిస్తారు. తరువాత అక్కడి నుంచి మేము భూలోక వైకుంఠమైన మేల్కోటి వెళ్ళటం జరిగింది. ఈ ప్రపంచంలోనే అత్యంత సుందరమైన ప్రదేశాలలో మేల్కోటి ఒకటి. మేల్కోటి చాలా పురాతనమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇందులో రెండు ముఖ్యమైన దేవాలయాలు. అందులో మొదటిది శ్రీ చలువనారాయణ స్వామివారి దేవాలయం, రెండవది శ్రీ యోగా నరసింహ స్వామివారి దేవాలయం. చలువనారాయణ స్వామివారి దేవాలయం ఊర్లో ఉంటుంది. యోగా నరసింహ స్వామివారి దేవాలయం కొండ మీద ఉంటుంది. ఈ రెండు దేవాలయాన్ని కూడా శ్రీ రామానుజుల వారు పునరుద్ధరించి భక్తులకి అందుబాటులో ఉండేలా చేశారు. ఈ మేల్కోటికి పురాతనమైన పేరు తిరునారాయణపురం. ఈ దేవాలయాన్ని ఈ దేవాలయంలో ఎన్నోసార్లు శ్రీకృష్ణ భగవానుడు, బలరాముడు వారి మంది మార్బలం మంది మార్బలంతో వచ్చి ఇక్కడ ఎన్నో ఉత్సవాలు చేశారు అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఊర్లో అడుగుపెట్టినతనే మనం చాలా పాజిటివ్గా ఉంటాము అంటానికి ఈ ఊరే ఒక నిదర్శనం. మన జీవితంలో ముఖ్యంగా చూడాల్సిన దేవాలయాల్లో ఇది ఒకటి. అందులో మొదటిది శ్రీరంగం, తమిళనాడు, రెండవది మేల్కోటి, మూడవది కాంచీపురం, నాలుగవది తిరుమల. ఈ నాలుగు దేవాలయాల్ని మనం దర్శించనే దర్శించిన అంతటనే ఈ భూమండలాన్ని దర్శించినంత పుణ్యమని చెప్పినవారు శ్రీ రామానుజుల వారు. మీరు చూస్తుంది కళ్యాణి తీర్థం. ప్రపంచంలోనే అతిపెద్ద కోనేరు ఈ కళ్యాణి తీర్థం. ఇది యోగా నరసింహ స్వామివారి ప్రధాన దేవాలయంలో ఉన్న నమూనా. అందమైన మేల్కోటి ఊరు. ఈ ఊర్లోనే ఇంకొక ప్రధానమైన ఆకర్షణ ఒకే స్టోన్లో చెక్కబడిన శ్రీ వినాయక స్వామివారు ఎంతో అందంగా ఉంటారు. ప్రపంచంలోనే ఇది ఒక అతిపెద్ద వినాయక స్వామివారి దేవాలయం. ఇది అందమైన మేల్కోట్లోని శ్రీ కళ్యాణి తీర్థం. ఇక్కడ కార్తీక మాసంలో సకల దేవతలు వచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు అని భక్తుల ద్వారా మనకి, పురాణాల ద్వారా మనకి అవగతమవుతుంది. ఈ కళ్యాణ తీర్థంలోని చేపలు ఎంతో ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి మనకి. మనం కొన్ని మరమరాలు వేయటంతో అవన్నీ కూడా బయటకు వచ్చి మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. కాసేపు కూర్చుంటే అవి మన స్నేహితులు అయిపోతాయి.
ఎన్నో చేపలు ఈ కళ్యాణ తీర్థంలో. ఎంత అదృష్టవంతం ఉంటేనే కానీ ఈ కళ్యాణ తీర్థంలో చేపగానైనా మనం పుట్టలేము. అలాగే మేల్కోటలో ఇంకో ప్రధానమైన ఆకర్షణ సుబ్బన్న మెస్. ఎన్నో వందల ఏళ్లనాటి చరిత్ర ఉంది. ఇక్కడ భోజనం తినడానికే నేను మరలా మరలా మేల్కోట వెళ్తాను. ఈ సుబ్బన్న మెస్లోని పులిగోరై అంటే నాకు ఎంతో ఇష్టం. నేను ఇష్టంగా తినే భోజనాల్లో సుబ్బన్న మెస్లోని భోజనం ఒకటి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడ భోజనం చేయమని నా ఫీలింగ్. సుబ్బన్న మెస్ ఓనర్లతో ఒక చిన్న ఫోటో. ఈ ఊర్లో ఉన్న రామానుజుల వారి దేవాలయం దగ్గర ఒకటి. తిరుగు ప్రయాణంలో భాగంగా అక్కడక్కడ కాఫీ టీ తాగి బయలుదేరాం. ఫైనల్గా నేను మా ఇల్లు చేరుకునే భాగంలో నేను దీక్షలో భాగంగా ఎలా ఉన్నానో అని చెప్పడానికి ఒక చిన్న చిత్రం. ఈ నా జర్నీ ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. స్వామివారి వైపు వెళ్ళటానికి, స్వామివారిని తెలుసుకునే భాగంగా నేను ఎన్నో అడుగులు ముందుకు వేశాను. తరువాత మా ఊరిలోని అయ్యప్ప స్వామివారి దేవాలయంలో నా మాలని తీయడం జరిగింది. కన్యస్వామిగా నా ప్రయాణం ఇంతటితో ఆపి కత్తిస్వామిగా నేను నెక్స్ట్ సంవత్సరం కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుకున్నాను. ఈ దేవాలయంలో నేను మాల విసర్జన చేయడం జరిగింది. ఎవరికైనా thanks చెప్పాలంటే నా గురుస్వామి రవిది, అలాగే నా భార్యకి, నా కూతురికి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. అలాగే నా కుటుంబ సభ్యుల ప్రోద్బలంతోనే నేను ఈ దీక్షని విజయవంతంగా చేయగలిగాను అని నేను బలంగా నమ్ముతున్నాను. రవిస్వామి సాయం. రవి నా గురుస్వామే కాదు, స్వయాన నాకు మేనత్త కొడుకు, అలాగే నా బామర్ది కూడా. అతని రుణం నేను తీర్చుకోలేనిది. ఈ నా ఆధ్యాత్మిక జర్నీలో ప్రతి అడుగులోనూ తను ముందుండి నన్ను నడిపించి ప్రతి చిన్న క్వశ్చన్కి కూడా సమాధానం చెప్పి భగవంతుని భగవంతుని వైపు ఇన్ని అడుగులు వేయటానికి సహాయం చేసిన రవి గురుస్వామికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే నా భార్య, తను చేసిన మేలు, తను చూపిన చొరవ, తన మీద నాకున్న ప్రేమ రెట్టింపవుతుంది. అలాగే నా బిడ్డ జిష్ణు, తను కూడా నా ఆధ్యాత్మిక జర్నీలో ఎన్నో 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 సార్లు సహాయం చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళి ఈరోజు నా ఆధ్యాత్మిక చింతన వైపుకి వెళ్ళటానికి అడుగులు వేసిన నా కుటుంబానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. భగవంతుడు ప్రతి సంవత్సరం నాకు శక్తినిచ్చి ప్రతి సంవత్సరం స్వామివారి మాలధారణ చేసుకునే అదృష్టాన్ని కలిగించాలని కోరుకుంటూ నేను మీ వెంకట్ని. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.